రైట్.
తెలంగాణ సాంస్కృతిక సారథి, జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ, జయశంకర్ భూపాలపల్లి జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం టీపీఆర్ఓ గారి ఆధ్వర్యంలో మా తెలంగాణ సాంస్కృతిక సారథి బృందం ఈరోజు యామనపల్లి గ్రామానికి రావడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి అనేక సంక్షేమ పథకాల మీద, ఈ వర్షాకాలం జరిగే వచ్చేటువంటి సీజన్ వ్యాధులపైన, వ్యక్తిగత పరిసరాల పరిశుభ్రత పైన కళాజాత కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఇప్పుడు ఒక పాటతోటి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం. మా కమ్మల ప్రవీణ్ కుమార్ అన్న నోట ఒక పాట.
వానాకాలమిది మేలుకోరా, ప్రాణం భద్రం కాపాడుకోరా.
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 పెలపెల ఉరుమంగా తలతల మెరువంగా నమ్మి చెట్ల కింద తమ్మి నిలుసుండద్దు.
నమ్మి చెట్ల కింద తమ్మి నిలుసుండద్దు, నమ్మి చెట్ల కింద తమ్మి నిలుసుండద్దు.
ఎండల చేతుల్లో చరవాణి వాడద్దు, సెల్ ఫోన్ టవరు కింద నిలబడి మాట్లాడద్దు.
సెల్ ఫోన్ టవర్ కింద నిలబడి మాట్లాడద్దు, సెల్ ఫోన్ టవర్ కింద నిలబడి మాట్లాడద్దు.
బాయి కాడ బందు పెట్టు కరెంటు,
బాయి కాడ బందు పెట్టు కరెంటు.
అడుగై పిడుగుల
వానాకాలమిది మేలుకోరా, ప్రాణం భద్రం కాపాడుకోరా. వానాకాలమిది మేలుకోరా, ప్రాణం భద్రం కాపాడుకోరా.
కురిసి కూలేటి ఇంట్లో ఎవరు ఉండద్దు, పొంగే చెరువులకు వాగులెదురు పోవద్దు.
పొంగే చెరువులకు వాగులకెదురెళ్ళొద్దు, పొంగే చెరువులకు వాగులకెదురెళ్ళొద్దు.
చేపల వేటకెళ్ళి శవాలు కావద్దు, ప్రమాద వరదల్లో ప్రయాణాలు చెయ్యొద్దు.
ప్రమాద వరదల్లో ప్రయాణాలు చెయ్యొద్దు, ప్రమాద వరదల్లో ప్రయాణాలు చెయ్యొద్దు.
ప్రకృతి మీద చెయ్యొద్దు ప్రయోగం,
ప్రకృతి మీద చెయ్యొద్దు ప్రయోగం.
ఆగినదుంటే మరణం పొరపాటు.
వానాకాలమిది మేలుకోరా, ప్రాణం భద్రం కాపాడుకోరా. వానాకాలమిది మేలుకోరా, ప్రాణం భద్రం కాపాడుకోరా.
బాటల బాయి లాంటి బాటల బాయి లాంటి గొయ్యి నీట కప్పుతున్నది, నిండు ప్రాణాలను మింగాలి చూస్తున్నది.
నిండు ప్రాణాలను మింగాలి చూస్తున్నది, నిండు ప్రాణాలను మింగాలి చూస్తున్నది.
కరెంటు పోలు స్తంభాల కాడ జాగ్రత్త, ఎప్పుడు పిల్లలపై నిలుపాలే జాగ్రత్త.
ఎప్పుడు పిల్లలపై నిలపాలే జాగ్రత్త, ఎప్పుడు పిల్లలపై నిలపాలే జాగ్రత్త.
ప్రమాదాలు పసిగడితే ఎంతో భాగ్యం,
ప్రమాదాలు పసిగడితే ఎంతో భాగ్యం.
పరిశుభ్రత పాటిస్తే మనకు ఆరోగ్యం.